హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు ఒక మంచి స్పెషల్ అండ్ సూపర్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇది రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు అయితే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. సో అదేంటంటే తవ బోండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి బోండా రెసిపీ అలాగే తవ బోండా రెండు ఒకే వీడియోలో చూసేయచ్చు మీరు. పర్ఫెక్ట్ బోండాలు అయితే ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ దీనికి పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే మనకు అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. పిండి అనేది మనకి తక్కువ టైంలోనే చాలా బాగా పులుస్తుంది, మంచిగా బోండాలు వస్తాయి. దీనికోసం అయితే పులిసిన పెరుగు ఒక కప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, వాము డైజెషన్ కోసం యూజ్ అవుతుంది. ఇంకా బోండాకి సరిపడా మాత్రమే సాల్ట్, కొంచెం సోడా కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నామండి. బోండా రెసిపీలో సోడా ఎక్కువైతేనేమో ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, తక్కువ అయితేనేమో గట్టిగా బండల్లాగా వస్తాయి. సో సోడా కూడా కొంచెం పర్ఫెక్ట్గా చూసి వేసుకోవాలండి క్వాంటిటీని బట్టి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. హోటల్లో బోండాలు మంచి కలర్తోని చాలా పర్ఫెక్ట్ రంగు వచ్చేస్తుంది కదా, దానికోసం షుగర్ కూడా వేస్తారండి కొంచెం అంతా. ఇదైతే టిప్. సో ఇక్కడ నేను షుగర్ మర్చిపోయాను, తర్వాత అయితే యాడ్ చేసుకుంటానండి. తర్వాత యాడ్ చేసిన నో ప్రాబ్లము. సో ఇప్పుడు చూడండి, పెరుగు సోడా మిక్స్ అయ్యి ఈ మిశ్రమం అంతా ఫ్లఫీగా చాలా సిల్కీగా స్మూత్గా తయారవుతుంది. సో దీన్ని ఒక నిమిషం పాటు మంచిగా కలిపేసుకున్నామంటే ఆ పెరుగు అలాగే మనం యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రాపర్గా మిక్స్ అయిపోయి మంచి వడపిండిలాగా ఫ్లఫీగా తయారైపోతుంది. మనం తీసుకున్న పెరుగు అంతా కూడా ఒక నిమిషం పాటు అయితే ఇలా కలిపేసుకోవాలండి, ఉండలన్నీ పోతాయి. సో ఇలా చూడండి ఎలా ఉందో. సో ఇంకా ఇలా కలిపేసుకున్న దాంట్లోకి నేనైతే ఇక్కడ బోండాకి మొత్తం అంతా మైదా పిండి తీసుకోవట్లేనండి, కొంచెం గోధుమ పిండి మైదా పిండి అనుకోండి, మరీ అంత అన్హెల్దీ కాకుండా ఉంటుంది కాబట్టి. సో ఇలా నేను రెండు మిక్స్ చేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి గోధుమ పిండి, ఇది మైదా పిండి. మీకు ఇంకా పిండి కొంచెం కన్సిస్టెన్సీ అటు ఇటుగా ఉన్నా మీరు గోధుమ పిండి ఎక్కువ తీసుకొని మైదా పిండి తక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదండి. బోండాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో బోండా పిండి ఎప్పుడైనా మనం ముందే వాటర్ ఎక్కువగా తీసేసుకొని పిండి కలుపుకున్నాం అనుకోండి, లమ్స్ ఫామ్ అయితే మధ్యలో మధ్యలో ఎంతసేపు కలిపినా మిక్స్ అవ్వండి. సో ఇలా గట్టిగా చపాతీ పిండిలాగా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలిపామనుకోండి, ఎక్కడ కూడా లమ్స్ అనేవి ఉండవు. పిండి అనేది ప్రాపర్గా మిక్స్ అవుతుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది ప్రాసెస్. నేను ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. మరీ ఎక్కువగా వేసేయకండి, బోండాలు స్వీట్ అయిపోతాయి. జస్ట్ మనం వేసి వేయనట్టు వేయాలి షుగర్. ఇంకొకటి పిండి అనేది మనం చాలా జారుగా అవి కలుపుకోవద్దండి. ముందే మనం వేయడానికి కొంచెం గట్టిగా ఉంటే పిండి నానిన తర్వాత స్మూత్ అయిపోతుంది, లైట్ అయిపోతుంది టెక్స్చర్. కాబట్టి కొంచెం చూసి కాస్త గట్టిగానే కలిపి పెట్టేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే బోండా పిండి ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం కలిపేటప్పుడే ప్రాపర్గా మిక్స్ చేసి పెట్టేసుకోవాలండి. పిండి నానిన తర్వాత మళ్ళీ మనం అస్సలు మిక్స్ చేయొద్దు.
సో ఇంక ఇక్కడైతే హాఫ్ అన్ అవర్ పిండిని అయితే నానిచ్చానండి. ఇంకా నేను ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. బోండా వేసేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం బాగా వేడైన తర్వాత లోకి అడ్జస్ట్ చేసుకొని బోండాలు అయితే వేసుకోవాలండి. పిండి చూడండి ఎంత స్మూత్గా తయారైందో. చేతికి కొంచెం వాటర్ అద్దుకుంటూ డైరెక్ట్ వేసేయడమే. మళ్ళీ పిండి అయితే అస్సలు మిక్స్ చేయొద్దండి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి పిండి మళ్ళీ గట్టిగా తయారైపోతుంది. ఈ బోండా లోపల చాలా స్మూత్గా ఉంటుంది, అస్సలు గట్టి ఉండలాగైతే ఫామ్ అవ్వదు. ఇంకొకటి కలర్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో అంతే, చాలా సింపుల్ కదా రెసిపీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్ బోండాలు అయితే చేస్తారండి. కావాలంటే మీరు కొంచెం ఇంకా క్రిస్పీగా కావాలనుకున్నప్పుడు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటాయి. సో నేను ఈరోజు తవా బోండా కోసం కాబట్టి కొంచెం స్మూత్గా పైన క్రంచీగా ఉంటే బాగుంటుందని ఇలా చేసుకున్నాను, బియ్యం పిండి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసుకోవడం కోసం లైట్గా ఆయిల్ తీసుకోండి ప్యాన్లోకి, ఎక్కువగా ఆయిల్ ఉండొద్దు, బోండాలు ఆల్రెడీ ఆయిల్లోనే ఫ్రై అయి ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్, పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, పసుపు, కారం, కొంచెం సాల్ట్, ఇవంతా మసాలాలు మిక్స్ అయ్యేలాగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం లైట్ పులుపుగా ఉంటే బాగుంటుందండి. సో అందుకని ఒక టొమాటో కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. కొంచెం అల్లం పేస్ట్, అలాగే కసూరి మేతి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇదంతా ఒక్క నిమిషం పాటు లైట్గా కుక్ అవ్వాలి. సో ఈలోగా మనం బోండాలు కూడా హాఫ్కి కట్ చేసి పెట్టేసుకోవాలండి. చూడండి లోపల సాఫ్ట్గా అలాగే బయట క్రంచీగా ఉంటాయి ఈ బోండాలు. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. పిల్లలకైతే మస్తు స్పెషల్ అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి ట్రై చేయడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది నేను బయట తినేటప్పుడు నాకు చాలా నచ్చింది, అందుకని అప్పటి నుంచి ఇంకా బయట తినడం మానేసి ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటాను. మా ఇంట్లో కూడా బాగా తింటారు. సో అంతే అండి, రెసిపీ అయితే అయిపోయింది. ఇంకా పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే super. Thank you for watching. Bye.